అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
అపొస్తలుడైన పౌలు హెబ్రీయులకు
హెబ్రీయులకువ్రాసినపత్రిక
హెబ్రీయులకు రాసిన పత్రిక
రాసిన పత్రిక
పదమూడవ అధ్యాయము
పదమూడవ అధ్యాయము
పదమూడవ అధ్యాయము
ఏడవ వచనం నుండి
ఏడవ వచనము నుండి
ఏడవ వచనము నుండి
పన్నెండవ వచనం వరకు.
పన్నెండవ వచనం వరకు.
పన్నెండవ వచనము మీకు దేవుని
మీకు దేవుని వాక్యము బోధించి
మీకు దేవుని వాక్యము బోధించి
వాక్యము బోధించి
మీ పైని నాయకులుగా ఉన్నవారిని
మీ పైన నాయకులుగా ఉన్న వారిని
మీ పైన నాయకులుగా ఉన్న వారిని
జ్ఞాపకం చేసుకుని
జ్ఞాపకము
జ్ఞాపకము
వారి ప్రవర్తనా
చేసుకుని
చేసుకుని
ఫలమును
వారి ప్రవర్తన ఫలమును
ఫలము శ్రద్ధగా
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 తలంచుకొనుచు
తలంచుకొని
తలంచుకొనుచు
వారి విశ్వాసమును అనుసరించుడి.
వారి విశ్వాసమును అనుసరించుడి.
వారి విశ్వాసమును అనుసరించుడి.
యేసుక్రీస్తు
యేసు క్రీస్తు
యేసుక్రీస్తు
నిన్న నేడు
నిన్న నేడు
నిన్న నేడు
ఒక్కటే రీతిగా
ఒక్కటే రీతిగా
రీతిగా ఉన్నారు.
ఉన్నాడు.
ఉన్నాడు.
అవును,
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 యుగ యుగములకును
యుగ యుగములకును
యుగ యుగములకును
ఒక్కటే రీతిగా ఉండును.
ఒక్కటే రీతిగా ఉండును.
ఒకటే రీతిగా ఉండును.
నానా విధములైన
నానా విధములైన
నానా విధమైన
అన్య బోధల చేత త్రిప్పబడకుడి.
అన్య బోధల చేత చెప్పబడకుడి.
చేత తిప్పబడకుడి.
భోజన పదార్థములను బట్టి కాక
భోజన పదార్థములను బట్టి
మెట్టి కాక
కృపను బట్టియే
కాకుండా కృపను బట్టి
కృపను బట్టి
హృదయము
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 స్థిరపరుచుకొనుట మంచిది.
తిరుపతి మంచిది.
స్థిరపరచుకుంటుట మంచిది.
భోజనములను బట్టి
భోజనముల బట్టి
భోజనములను బట్టి ప్రవర్తించిన వారికి
ప్రవర్తించిన వారికి
వారికి
ఏమీ ప్రయోజనము కలుగలేదు.
ఏమీ ప్రయోజనం కలగలేదు.
మనకొక బలిపీఠమున్నది,
మనకు ఒక బలిపీఠం ఉన్నది.
బలిపీఠం ఉన్నది.
దాని సంబంధమైన వాటిని తినుటకు
దాని సంబంధమైన వాటికి
వాటిని తినటకు
గుడారములో సేవ చేయు వారికి
గుడారంలో సేవ వారికి అధికారం లేదు.
అధికారం లేదు. వేటి రక్తము
లేదు.
వేటి రక్తము
వేటి రక్తము
పాప పరిహారార్థముగా
పాప పరిహారార్థంగా
పాప పరిహారార్థంగా
పరిశుద్ధ స్థలములోనికి
పరిశుద్ధ స్థలంలోనికి
శుద్ధ స్థలంలోనికి
ప్రధాన యాజకుని చేత తేబడునో
ప్రధాన యాజకుని చేయబడిన
యాజకుని చేయబడెను.
ఆ జంతువుల కళేబరములు
ఆ జంతువుల కళేబరమును
నన్ను
శిబిరమునకు వెలుపట దహింపబడును.
శిబిరము
శిబిరంకు వెలుపట దహింపబోవును.
కావున యేసు కూడా
నూనె చేసుకోను
కావున యేసు కూడా తన స్వరక్తము చేత
తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై
చేత
ప్రజలను పరిశుద్ధపరచుటకై
నన్ను పరిశుద్ధపరచు
గవిని వెలుపట శ్రమ పొందెను.
గవిని వెలుపట శ్రమ పొందెను.
శ్రమపడెను.